ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు, జ్యోతిష, హస్త, సంఖ్య, వాస్తు, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. మరి కళ్యాణం కమనీయంలో మనకు తెలియని విషయాలను తెలుసుకుందాం గురువు గారితో మాట్లాడి. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురుగారు, కళ్యాణం కమనీయంలో ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియజేస్తున్నారు వివాహానికి జ్యోతిష శాస్త్రంలో చెప్పిన విషయాల గురించి. అయితే గురువుగారు, ముహూర్త బలం అనేది ఒకటి ఉంటుంది అని ఎప్పటి నుండో పెద్దవాళ్ళు అంటున్నారు.
అవునమ్మా.
ముహూర్త బలం గట్టిగా ఉంటే ఎంతటి గొడవైనా సద్దుమణిగిపోయి వాళ్ళిద్దరు అన్యోన్యంగా ఉంటారు అని. అలా నిజంగా భార్యాభర్తలు ఆనందంగా జీవితాంతం కలిసి ఉండాలి అంటే అదొక శ్రమ, అలాగే ఒక తపస్సు లాంటిది అయిపోయింది ఇప్పుడున్న జనరేషన్స్ కి. మరి ముహూర్త బలం అసలు ఎలా పెట్టాలంటే ఈ వారం, ఈ నక్షత్రం, ఈ ముహూర్తం అయితే వాళ్ళు ఖచ్చితంగా కలిసి ఉంటారు అనే అంత బలమైన ముహూర్తాలు ఏంటి? అసలు అలాంటి బలమైన ముహూర్తాలకి ఏమైనా కండిషన్స్ ఉంటాయా? ఎలా అంతటి బలమైన ముహూర్తం మనం పెట్టొచ్చు వివాహానికి?
తప్పు. ముహూర్త బలం అనేది చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా సఖ్యతగా ఉండటానికి ముహూర్తం చాలా ప్రాధాన్యత అనేది సంతరించుకుంది.
ఉమ్.
అయితే ఈ ప్రాధాన్యతలో ముఖ్యంగా మనకి ఒక ముహూర్తాన్ని మనం నిర్ణయం చేసేటప్పుడు మనకి ముహూర్త సింధువు కానీ, అలానే ముహూర్తం మార్తాండ కానీ, కొన్ని ప్రత్యేకంగా పూర్వకాలామృతం, ఉత్తర కాలామృతం ఇలాంటి చాలా మంచి మంచి గ్రంథాలనే ఉన్నాయి. ఈ గ్రంథాల ఆధారంగానే ఒక ముహూర్తాన్ని నిర్ణయం చేస్తారు.
ఉమ్.
ఈ ముహూర్తంలో నిర్ణయం చేసేటప్పుడు ముఖ్యంగా వివాహానికి చాలామంది కూడా ఆలోచన చేస్తారు, ఆదివారం సెలవు కదా అని పెట్టుకుంటారు.
ఉమ్.
అసలు వివాహ ముహూర్తం ఎప్పుడు పెట్టాలంటే బుధ గురు శుక్రవారాల్లో పెట్టాలి. అంటే బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం అనేది చాలా మంచిది, అది శ్రేష్టమైన వారాలు చెప్పబడింది. అలానే శనివారం ఆదివారం అనేది మధ్యమ ఫలం, మంగళవారం పనికిరాదు, సోమవారం వివాదం. అయితే సోమవారానికి సంబంధించిన విషయాల్లో కూడా పురుషార్థ ఫల చింతామణి వాటిల్లో కూడా పెట్టచ్చని శాస్త్రంలో చెప్పబడింది.
ఉమ్.
అయితే ముప్పై గ్రంథాలు సోమవారం కూడా పెట్టమని చెప్పింది. కొన్ని పుస్తకాల్లో కాలామృతం అనే పుస్తకంలో వాటిల్లో కొంత సోమవారం అనేది పనికిరాదు.
ఉమ్.
అంటే సోమ సోమవారం సుపత్ని ప్రథం అంటారు.
అంటే
అంటే సుపత్ని ప్రథం అంటే రెండో వివాహం జరుగుతుంది, పునర్వివాహం జరుగుతుంది సోమవారం వివాహం చేస్తే. అయితే సోమవారం మరి ముప్పై గ్రంథాల్లో ఇంకొక ముహూర్త చింతామణి ఈ గ్రంథాల్లో కూడా విద్యామాధవ్యం, కాలమాధవ్యం కొన్ని కొన్ని ప్రత్యేకంగా గ్రంథాల్లో ఏం చెప్పబడిందంటే సోమవారం సపత్ని ప్రథం అన్నారు. సపత్ని అంటే మంచి అని అర్థం. ఇక్కడ సుపత్ని సపత్ని అంటే సు సోమవారం సుపత్ని ప్రథం అని అంటారు. అంటే సపత్ని అంటే ఇక్కడ ఏమవుతుందంటే సుపత్ని పదం అంటారు, అంటే మంచిది అని అర్థం. సపత్ని ప్రథం అని అంటారు, అంటే రెండో వివాహం జరుగుతుంది అని అర్థం. ఇక్కడ ఏదైతే సు అనే పదం వచ్చిందో అది మంచిది అని అర్థం. సా అని అంటే రెండో వివాహం జరుగుతుంది. అంటే కాలామృతంలో వాటిల్లో ఒక ఒక రెండు గ్రంథాల్లో మాత్రమే సో బదులు సు బదులు సాబడిందా, సా బదులు సూబడిందా అని వివాదం ఉంది. అంటే సుపత్ని ప్రథం, సపత్ని ప్రథం. సుపత్ని ప్రథం అంటే ఏంటంటే మంచిది, సపత్ని ప్రథం అంటే రెండో వివాహం జరుగుతుంది, పునర్వివాహం జరుగుతుంది. అంటే సోమవారం కొంత వివాదంతో కూడుకుంది. అయితే ఇక్కడ ఏదో అక్షరంలో మార్పు, సూస, Just confusion.
హ్మ్.
అయితే ఈ సో మామూలుగా శాస్త్ర ప్రకారంగా బుధవారం, గురువారం, శుక్రవారం అనేది చాలా మంచిది. అయితే వివాహ ముహూర్తాన్ని నిర్ణయం చేసేటప్పుడు మొట్టమొదట పంచకరహితం అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
పంచకరహితం అంటే ఐదు అని అర్థం.
హ్మ్.
అయితే ఐదు రహితం కావాలని అర్థం.
హ్మ్.
అంటే రహితం కావాలంటే ఏంటంటే మనం ఒక తిథి, ఒక వారము, నక్షత్రము, లగ్నము తీసుకొని తొమ్మిదితో భాగించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తొమ్మిది అంటే మనకి నవగ్రహాలు అని అర్థం.
హ్మ్.
తొమ్మిదితో భాగించిన తర్వాత అది మూడు ఐదు ఏడు తొమ్మిది సున్నా వస్తే మంచిది అని అర్థం. అంటే ఏదైతే ఈ నెంబర్స్ అనేవి వస్తాయో దానికి శుభ పంచకరహితం అని అర్థం. అంటే అగ్ని పంచకమని, రోగ పంచకమని ఈ పంచకాలు ఉంటాయి. అంటే మంచిది కాదని అర్థం. చోర పంచకం అని అంటారు. ఇది మూడు ఐదు ఏడు తొమ్మిది సున్నా వస్తేనేమో శుభ పంచకం అని శాస్త్రం చెప్పాడు. అంటే అది పరిపుష్టకమైన పంచకరహితం. పంచకరహితం అంటే ఆ తిథిని, వారాన్ని, నక్షత్రాన్ని, లగ్నాన్ని ఈ నాలుగిటిని కూడా కలిపి తొమ్మిదితో భాగిస్తే అది ఆ సమయం అనేది చాలా మంచిది అని అర్థం. అంటే ఏదైతే మనం జీలకర్ర బెల్లం పెట్టే సమయం ఏదైతే ఉంటుందో దాన్నే మనం ముహూర్తంగా పరిగణిస్తాం. ఆ ముహూర్తంలో ఆ గ్రహాలు, ఆ జన్మలగ్నం, ఆ సమయం పంచరహితం పరిపుష్టం కావాలి. అయితే చాలామంది కూడా ఈ పంచరహితంలో పరిష్ట పరిపుష్టకమైన పంచకరహితం ఇదంటారు. గత తిథి తాత్కాలిక లగ్నాన్ని కూడా లెక్క వేసి పంచరహితం కూడా చేస్తారు. అది కూడా మంచిగా మంచిది. అది మార్తాండ రీత్యా అంటారు. అయితే ఫస్ట్ టెస్ట్లో చేసుకోవాల్సింది పంచరహితం ఎలా ఉంటుంది. అలానే సో బుధవారం, గురువారం, శుక్రవారం చాలా శ్రేష్టమైంది. శనివారం, ఆదివారం మనకు మధ్యమైంది. సోమవారం వివాదమైంది. దీనితో పాటు ప్రత్యేకంగా కొన్ని లగ్నాలు చెప్పబడింది. ఈ లగ్నాల్లో చేస్తే చాలా మంచిదని. శ్రేష్టమైన లగ్నాలు ఏమిటంటే బుధ గురు శుక్ర లగ్నాలు చెప్పబడింది. అంటే మిథున లగ్నంలో కానీ, కన్యా లగ్నంలో కానీ, అలానే ధనస్సు మీన లగ్నంలో కానీ, అలానే వృషభ తుల లగ్నాల్లో చాలా మంచిది. అంటే వృషభ తుల లగ్నాల్లో కానీ, అలానే మిథునం కన్యా లగ్నాల్లో కానీ నేను చెప్పినట్టుగా ధనస్సు మీన లగ్నాల్లో చాలా శ్రేష్టం చెప్పారు. అలానే సింహలగ్నం కూడా చాలా మంచి లగ్నం చెప్పబడింది. మధ్య రకమైంది మకర కుంభ లగ్నాలు. మకర కుంభ లగ్నాలు, మేష వృశ్చిక లగ్నాలు మధ్య రకమైంది.
హ్మ్.
పెట్టకూడదని కాదు, పెట్టచ్చు. అలానే కర్కాటక లగ్నం, సింహలగ్నం కూడా మంచి లగ్నాలు. కానీ నెంబర్ వన్, నెంబర్ టూ అనేవి ఒకటి ఉంటాయి. నెంబర్ వన్ ఏమిటి అని అంటే మనకి ఏదైనా సరే బుధ గురు శుక్ర లగ్నాలు మంచివి, నేను ఇందాక చెప్పినవి.
హ్మ్.
మకర కుంభ లగ్నాలు మధ్య రకమైంది, మేష వృశ్చిక లగ్నాలు కూడా మధ్య రకమైనవి. అలానే కర్కాటక సింహ లగ్నాలు మళ్ళీ మంచివి. అలా ఏ లగ్నంలో పెడుతున్నాం చూసుకోవాలి. అందులో అభిజిత లగ్నం కూడా ఉంటుంది మధ్యాహ్నం పూట. అంటే అభిజిత్ సర్వదోషం అనేది తొలగిపోతుంది.
హ్మ్.
అంటే అభిజిత లగ్నంలో పెడితే సర్వదోషాలన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రం ప్రమాణం. అలానే అది వరకు రోజులు బ్రహ్మముహూర్తంలో పెట్టేవాళ్ళు తెల్లవారుజామున. ఆ తెల్లవారుజామున ముహూర్తం కూడా చాలా మంచిది. అలాగా ఏదైతే మనం లగ్నాన్ని పెట్టామో ఆ లగ్నంలో ఉండే గ్రహాలు బాగుండాలి అని అర్థం. కొన్ని నక్షత్రాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఇప్పుడు అశ్వని నక్షత్రము, అలానే భరణీ నక్షత్రంలో పెట్టరు, రోహిణి అశ్వని కృత్తికా నక్షత్రంలో పెట్టరు, రోహిణి నక్షత్రం మంచిది. అంటే అశ్వని భరణి పనికిరాదు, కృత్తిక పనికిరాదు, రోహిణి పనికొస్తుంది, మృగశిర పనికొస్తుంది, ఆరుద్ర పనికిరాదు. మళ్ళీ కొంత పునరస్సు పెడతారు, పుష్యం పనికిరాదు, ఆశ్లేష పనికిరాదు, మకా నక్షత్రం పెడతారు, పుబ్బా నక్షత్రం అనేది పనికిరాదు. అలానే ఉత్తర హస్త చిత్త స్వాతి పనికొస్తుంది, విశాఖ పనికిరాదు, అనురాధలో పెడతారు. అలానే జ్యేష్ఠ మూలలో పెట్టరు. అయితే కొంతమంది ఇప్పుడు మూల కూడా పెడుతున్నారు, కొంత మధ్య రకమైంది అది. అలానే ఇక్కడ అశ్వని భరణి కృత్తిక రోహిణి మృగశిర ఆరుద్ర పునర్వసు పుష్యమి ఆశ్లేష మఖ పుబ్బ ఉత్తర హస్త చిత్త స్వాతి విశాఖలో పెట్టరు. అనురాధ జ్యేష్ఠ మూల మూలలో పెడుతున్నారు. మూల పూర్వాషాఢలో పెట్టరు, ఉత్తరాషాఢలో పెడతారు, శ్రవణంలో పెడతారు, ధనిష్టలో పెడతారు, శతభిషంలో పెడతారు, పూర్వభాద్రలో పెట్టరు, ఉత్తరాభాద్రలో పెడతారు, రేవతిలో పెడతారు. అంటే కొన్ని నక్షత్రాలు మాత్రం వివాహానికి పనికొచ్చే నక్షత్రాలు. ఈ నక్షత్రాలు మళ్ళీ తిథుల్లో వచ్చేటప్పటికల్లా మనకు శుక్లపక్షం కృష్ణపక్షం రెండు ఉంటాయి. ఈ శుక్లపక్షంలో వచ్చేటప్పటికల్లా మనకి పాడ్యమి రోజు పెట్టరు. అంటే విద్య తదియ పంచమి సప్తమి దశమి ఏకాదశి ద్వాదశి కొంతమంది పెడతారు, త్రయోదశి మంచిది, చతుర్దశి కూడా తప్పేమీ లేదు. పౌర్ణమి రోజు కూడా చాలామంది పౌర్ణమి వివాదంగా చెప్పుకుంటారు, కానీ పౌర్ణమి చాలా మంచిది. ఆ పౌర్ణమి తర్వాత వచ్చే మళ్ళీ పాడ్యమి విద్య తదియ మంచిదే, పంచమి మంచిదే, సప్తమి అలానే దశమి ఏకాదశి వరకు మంచిది, దశమి ఏకాదశి వరకు మంచిది. తర్వాత ఈ కృష్ణపక్షంలో మనకి ఏకాదశి వరకు పెట్టుకోవచ్చు. ద్వాదశి వచ్చేటప్పుడు మధ్య రకంగా ఉంటుంది, త్రయోదశి మధ్య రకంగా ఉంటుంది, చతుర్దశి అమావాస్య అసలు పెట్టకూడదు.
హ్మ్.
ఇవి మంచి తిథులను శాస్త్రంలో చెప్పారు. అలానే ఏదైతే జన్మలగ్నం నుంచి గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి. అంటే ఒక్కొక్క లగ్నాన్ని నుంచి ఒక్కొక్క గ్రహాలు కొన్ని స్థానాల్లో ఉంటేనే సుఫలితాన్ని ఇస్తాడు. అది కూడా మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే శుక్రపంచ శాస్త్రాన్ని బుధపంచ శతాంశ లక్షమేకంతు దోషాణం గురు కేంద్ర విపోహతి అన్నారు. అంటే జన్మలగ్నంలో బుధ గురు శుక్రులు ఉన్నా, సప్తమ స్థానంలో బుధ గురు శుక్రులు ఉన్నా కూడా లక్ష దోషం పోతుంది శాస్త్రంలో చెప్పబడింది. అందులో అభిజిత్ లగ్నం కూడా చాలా మంచిదని కూడా శాస్త్రంలో చెప్పబడింది. అలానే సప్తమ శుద్ధి కూడా ఉండాలి. సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉండకూడదు. అంటే రవి శని కుజ రాహుకేతులు కూడా ఉండకూడదు. జన్మలగ్నంలో కూడా పాపగ్రహాలు ఉండకూడదు అని శాస్త్రంలో చెప్పబడింది. అందువల్ల అలానే ఏకవింశతి మహాదోషాలు కొన్ని ఉంటాయి. అంటే పంచాంగ శుద్ధి అని, సంక్రమణ దోషమని, అలానే గ్రహణ దోషమని, ఇలాంటి దోషాలన్నీ కూడా ఇరవై ఒక్క దోషాలు శాస్త్రంలో చెప్పబడింది. ఇరవై ఒక్క దోషాలు లేకుండా కరెక్ట్గా ముహూర్తం పెట్టుకోవటం, ఆ ముహూర్త సమయానికి వివాహం చేసుకుంటే చాలా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది.
చాలా వివరంగా నక్షత్రాలు, వారాలు, తిథులు అన్నీ చెప్పారు. చాలా ధన్యవాదాలండి.
నమస్కారం.